Young tiger junior N T R ఆరు సంవత్సరాలుగా సోలో హీరోగా వస్తుండటంతో అభిమానుల కళ్ళు కాయలు కాచేలా దేవరా సినిమా కోసం ఎదురు చూశారు. ఆ ఎదురు చూసిన రోజు రానే వచ్చేసింది. అర్ధరాత్రి ఒంటి గంట నుంచి షోలు పడ్డాయి. సరికొత్త బ్యాక్డ్రాప్లో నెట్టుతో ఎరుపెక్కిన సంద్రంపై దేవర విశ్వరూపాన్ని కొరటాల శివ ఆవిష్కరించారు. ఇక సినిమా విడుదలకు ముందే అడ్వాన్స్ బుకింగ్ ద్వారా కోట్ల రూపాయలు కొల్లగొట్టిన ఈ యొక్క సినిమా విడుదలైన మొదటి రోజు మంచి రికార్డ్ స్థాయి కలెక్షన్లను రాబట్టింది. ప్రపంచవ్యాప్తంగా దేవర సినిమా మొదటి రోజు నూట డెబ్బై ఐదు కోట్ల గ్రాస్ కలెక్షన్లు కొల్లగొట్టింది. కలెక్షన్ల పరంగా టాప్ ప్లేస్లో నిలిచింది. దేశవ్యాప్తంగా డెబ్బై ఏడు కోట్లు సాధించిన ఈ యొక్క సినిమాకు ఇండియాలో ఏపీ, తెలంగాణ నుంచి ఏకంగా అరవై ఎనిమిది కోట్లు వచ్చాయి. ఇక దేవరపై రకరకాల టాక్స్ వచ్చాయి. కొందరు మూడు రేటింగ్ నుండి ఐదు రేటింగ్ మధ్య ఇవ్వగా మిక్స్డ్ టాక్తో వచ్చినప్పటికీ కూడా వాటితో సంబంధం లేకుండా కలెక్షన్ల విషయంలో మాత్రం దేవర బీభత్సం చేసేశాడు. హిందీలో ఏడు కోట్లు, కన్నడలో జీరో పాయింట్ త్రీ కోట్ల రూపాయలు, తమిళంలో జీరో పాయింట్ ఎయిట్ కోట్లు, మలయాళంలో జీరో పాయింట్ త్రీ కోట్లు వచ్చినట్లు తెలుస్తూ ఉంది. దేవర సినిమాను ఆదరించినందుకు గాను, ఇంతగా అభిమానించినందుకు గాను జూనియర్ ఎన్టీఆర్ ప్రేక్షకులకు కూడా కృతజ్ఞతలు తెలియజేశారు. అభిమానులు చేస్తున్న వేడుకలు చూస్తుంటే తనకు అన్నం కూడా తినబుద్ధి కావడం లేదని, తనపై ఇంత అభిమానం పెట్టుకున్నందుకు జన్మ జన్మలకు తానుకు వారికి రుణపడి ఉంటానని ఎన్టీఆర్ వ్యాఖ్యానించారు. ఇక ఆ అభిమానానికి వెలికట్టలేమని, తనలాగా మీరంతా ఈ యొక్క సినిమాను ఎంజాయ్ చేయడం చూస్తుంటే ఎంతో సంతోషంగా ఉందని, మీ భవిష్యత్తులో మరింత వినోదాన్ని అందిస్తానని హామీ ఇచ్చారు. తెలుగు ప్రేక్షకులకు అతిపెద్ద విజయాన్ని కూడబెట్టారని, అందుకు తాను వారికి ధన్యవాదాలు తెలుపుతానని కొరటాల శివ కూడా ప్రకటించడం జరిగింది. ఇది తనకు బెస్ట్ ఫిలిం అంటూ అనేక మంది ఫోన్లు చేసి చెప్తా చెప్పారని, అందరూ మెచ్చుకున్నారని కొరటాల శివ తెలియజేయడం జరిగింది. అయితే మొత్తానికి ఇప్పుడు Devara Movie ఫస్ట్ రోజు కలెక్షన్లో నూట డెబ్బై ఐదు కోట్ల గ్రాస్ కలెక్షన్లు వసూలు చేసి సరికొత్త రికార్డునైతే సృష్టించిందని చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.